తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే vidyarthi nirudyoga MAHAGARJANA ఏదైతే సన్నాహకాలు మొత్తం కూడా విద్యార్థులు, నిరుద్యోగులు ఒక పక్కన అన్ని విద్యార్థి సంఘాలు కూడా మద్దతు తెలుపుతూ ఉన్నాయి. ఏదైతే ఇరవై తారీఖు ధర్నా చౌక్ వద్ద జరుగుతున్నటువంటి ఏదైతే నిరుద్యోగ మహాగర్జన, విద్యార్థి నిరుద్యోగ మహాగర్జనతో ముందుకు వెళ్తా ఉన్నారు. మరి ఇక్కడ అడుగడుగున ఇప్పటికే యూనివర్సిటీలో పోలీసులు మోహరించి ఉన్నారు. మరి మనతో పాటు మాట్లాడడానికి ఏదైతే నిరుద్యోగ జేఏసీ నాయకుడు జనార్దన్ మనతో పాటు ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఏ విధంగా ముందుకు వెళ్తా ఉన్నారు, వీళ్ళకి అసలు లీగల్గా ఏదైతే అంటే వీళ్ళు చేస్తున్నటువంటి ధర్నాకు పర్మిషన్స్ వచ్చినాయా రాలేదా, ఎట్లాంటి అడ్డంకులు కలుగుతా ఉన్నాయి అనేటటువంటి అనేక అంశాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా నమస్తే జనార్దన్ గారు.
నమస్తే.
ఏదైతే ఇప్పటికే నిరుద్యోగ జేఏసీ నాయకులంతా కూడా విస్తృతంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పర్యటించారు. ఇప్పుడున్నటువంటి నేపథ్యంలో మరి పర్యటించిర్రు, అన్ని అందరినీ కలిసిర్రు. మరి ఇప్పుడు లాస్ట్కి వచ్చేసరికి ఇందిరా పార్క్లో కూర్చొని జనార్దన్ ఇక్కడ కూర్చున్నాడు. ఏంది మరి అంటే కనీసం యూనివర్సిటీ పోయే పరిస్థితి ఉందా లేదా జనార్దన్ కానీ, ఇంకా అందరు నాయకులు ఇప్పుడు సురేష్ యాదవ్ కానీ, ఇంకా అనేక మంది మోతీలాల్ కానీ, ఇంకా చాలా మంది నాయకులు ఉన్నారు. మరి వాళ్ళంతా ఎటు వెళ్ళిపోయారు, ఏం చేస్తా ఉన్నారు వ్యూహాత్మకంగా?
యూనివర్సిటీలో వెళ్ళడానికంటే వెళ్ళొచ్చు, కానీ అక్కడ సభలు పెట్టుకోవడానికి, సమావేశాలు జరుపుకోవడానికి అనేటటువంటిది అనుమతులు లేవు. ఇలాంటి పొలిటికల్ మీటింగ్లు అంటే ఇది ఒక సామాజిక అంశానికి సంబంధించిన అంశం కదా, ఇలాంటి వాటి పెట్టుకోవడానికి లేదు యూనివర్సిటీలో అని ఒక సర్క్యులర్ ఇచ్చిర్రు. అక్కడ పెట్టుకోవడానికి అవకాశం లేదు. మేము ఫస్ట్ నుంచి ఇక్కడ అశోక్ నగర్ వేదికగా చేస్తున్నాం కాబట్టి ఇది ధర్నా చౌక్, దీనికి ఒక ప్రాముఖ్యత ప్రాశస్తి ఉన్నది. ఎందుకంటే ఇక్కడ చేసేటటువంటి అంశాలు కూడా తెలంగాణను ప్రభావితం చేసేటటువంటివి. ఆ ప్రభావితం చేసేటటువంటిది ధర్నా చౌక్ కాబట్టి అక్కడనే నిర్వహించాలనుకున్నాం. అందరినీ ఇక్కడికి ఆహ్వానిస్తున్నాం. ఏ ఏదైతే ఉస్మానియా యూనివర్సిటీలో అడ్డంకులు ఉన్నాయో అక్కడ ఇంకా వీళ్ళు అనుమతులు తీసుకొని ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు నిర్వహించిన, కాకతీయ యూనివర్సిటీ వాళ్ళు నిర్వహించిన, మిగతా యూనివర్సిటీ వాళ్ళు కూడా ఈ ఉద్యోగ అంశాల పట్ల ప్రభుత్వ వైఖరి ఏంటి అనే దాని పట్ల ప్రభుత్వాన్ని నిలదీస్తూ సభలు సమావేశాలు బట్టి పెట్టి వీళ్ళు ఏదైతే రెండు లక్షల ఉద్యోగాలు అన్నారో అవి ఇప్పిస్తే మంచిది. వాటితో పాటు యూనివర్సిటీలకు ఇప్పుడు అసిస్టెంట్ ప్రొఫెసర్లు లేరు, కొన్ని కోర్సులు మూసేస్తున్నారు, అసలు హాస్టళ్ళల్లో ఆరకోర వసతులు, ఫీజు రియంబర్స్మెంట్లు రావట్లేవు. ఇంకా యూనివర్సిటీ సమస్యలు సకల సమస్యలు అట్లనే ఉన్నాయి. కాంగ్రెస్ వస్తే సకల సమస్యలకు పరిష్కారం సంజీవిని కాంగ్రెస్ అన్నట్టు ఎన్నికల వేళ చెప్పినటువంటి కాంగ్రెస్ ఈ సమస్యలన్నీ అట్లనే ఉంచింది. వాటి గురించి ఇంకా యూనివర్సిటీలు పోట్లాడితే మంచిది. ముఖ్యంగా నిన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడితే ఏమన్నారంటే, ఇంకా ఆయన అబద్ధాలు ఏం చెప్తున్నాడంటే, మేము ఉద్యోగాలు ఇస్తుంటుంటే నోటిఫికేషన్లు ఇస్తుంటే నిరుద్యోగులు వద్దంటున్నారు, వద్దని ధర్నాలు చేస్తున్నారు అంటున్నారు. వద్దని ధర్నాలు చేస్తే మేము ఒక ఐదారు రోజులు సంది ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణ మొత్తం తిరిగినాం. అన్ని గ్రంథాలయాల్లో బయటకు వచ్చి అక్కడ ఉన్నటువంటి పోస్టర్లను పట్టుకొని వాళ్ళు ఎందుకు పోస్టర్ రిలీజ్ చేసి మాకు నోటిఫికేషన్లు కావాలని మాట్లాడతారు. ఆడవాళ్ళు అందరూ కూడా చాలామంది అక్కడ పెళ్ళిళ్ళైనటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎందుకు వచ్చి మాట్లాడారు?
ఈ నోటిఫికేషన్లు లేవు అనేటటువంటి ప్రభుత్వం ఎప్పటికైనా సొయ్యి తెచ్చుకొని చేస్తే మంచిది. లేకుంటే స్థానిక సంస్థలలో వీళ్ళకు కావాల్సినటువంటి బుద్ధిని నిరుద్యోగులు చెప్పడం జరుగుతుంది.
ఈ ఈ ప్రభుత్వ అంశాన్ని ఒక నిమిషం పక్కన పెడితే ఏదైతే నిరుద్యోగ మహాగర్జనకు మరి ఇక అనేక మంది నాయకులు ఇక్కడ ప్రత్యేకంగా చెప్పాలంటే ఇప్పుడు ఏదైతే ashok sir అనే వ్యక్తి కూడా క్లియర్గా ఆయన కూడా విద్యార్థులంతా ఆయన వెనుక చాలా మంది కూడా ఫాలోవర్స్ ఉన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా తనదైన ముద్రను వేసుకున్నాడు. అంటే అనేక విమర్శలు వచ్చినప్పటికీ కూడా కొంతవరకు విద్యార్థులు అయితే ప్రభావం చూపారు. ఒక నిరుద్యోగ యువత అయితే ashok sir వెంట కూడా ఉన్నారు. అదేవిధంగా ashok sir పాత్ర ఏ విధంగా ఉండబోతా ఉంది నిరుద్యోగ మహాగర్జనలో? అదేవిధంగా ఇక్కడ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ఎవరైతే అంటే గెలిచినటువంటి అభ్యర్థి కాదు, గెలిచిన ఆయన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ teenmar mallanna మద్దతు మీకు ఉండబోతుందా?
అయితే ఇక్కడ ashok sir అనేటటువంటి వ్యక్తి ఎన్నికలలో పాల్గొనేటువంటి వ్యక్తే. అయితే ఆయనకు రెండు రకాల ముఖాలు ఉన్నాయి. ఆయన పాలు ఫస్ట్ ఆయన ఒక ఉపాధ్యాయుడు, దానికన్నా ముందు ఒక జర్నలిస్టు. ఆయన ఎన్నికలలో పాల్గొన్నాడు, పాఠాలు చెప్తున్నాడు. పాఠాలు చెప్తున్నప్పుడు ఆయన ఎన్నికల్లో పాల్గొన్నదాన్ని మేము పక్కన పెట్టేసి ఎవరైతే ఫ్యాకల్టీలు ఉన్నారో వాళ్ళందరినీ రమ్మని అడుగుతున్నాం. ఆ క్రమంలో ఒక ఇద్దరు ముగ్గురు ఫ్యాకల్టీలు పాలిటీ చెప్పేటైనా, కరెంట్ అఫైర్స్ చెప్పేటైనా, హిస్టరీ చెప్పేటైనా, ఎకానమీ చెప్పేటైనా, ఆయన తెలంగాణ మూవ్మెంట్ చెప్పేటైనా అందరూ కదిలి వస్తున్నారు. ఆయనను మేము ఆ కోణంలోనే మేము రమ్మంటున్నాం. ఒక వ్యక్తికి ఎన్నో రకాలైనటువంటి ముఖాలు ఉండొచ్చు, ఆయన యొక్క జీవితంలో ఆయన చేసేటటువంటి పనులు బహు రకాలుగా ఉండొచ్చు, ఆయన మాకు అవసరం లేదు. ఇక్కడ మేము ఫ్యాకల్టీ అనే ఒక దాన్ని పెట్టుకున్నాం కాబట్టి అందులో ఈయన ఉన్నాడు. ఈయన మేజర్గా ఆ సబ్జెక్టు కూడా గ్రూప్ టూలో ఒక నూట యాభై మార్కులకు ఉంది, గ్రూప్ త్రీలో, గ్రూప్ ఫోర్లో గ్రూప్ ఫోర్లో కొన్ని వస్తాయి క్వశ్చన్స్, అన్నిటిలలో దాంట్లో నుంచి వచ్చే అవకాశం ఉంది. అందరికీ ఆయన అటు ప్రిపేర్ అయిన వాళ్ళందరికీ ఆయన సుపరిచితుడే కాబట్టి ఆ విధంగా ఆయనకు మా నుంచి ఆర్థికంగా బన్ బలపడుతున్నాడు. కాబట్టి మీరు మా నుంచి ఆర్థికంగా బలపడ్డ ఫ్యాకల్టీలు ఎవరైతున్నారో మీరు అందరు రావాలి. ఇప్పుడు మా వల్ల మీకు వ్యాపారం జరుగుతుంది, మీకు వ్యాపారం జరిగినప్పుడు మా కాడ రావాలి. ఇలా కంపెనీలే లాభార్జన చెందినప్పుడు వాటికి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద నిధులు ఇచ్చి సమాజానికి మంచి చేయడం కొరకు ఉన్నప్పుడు ఈ పాఠాలు నేర్పి విద్యార్థులను ఒక నిరుద్యోగులను ఉద్యోగులుగా మార్చేటటువంటి క్రమంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు కూడా మా వల్ల కొద్దిగా ఆర్థికంగా లాభం పొందుతున్నప్పుడు వాళ్ళు ఎందుకు రాకూడదు? వాళ్ళది కూడా ఒక నైతిక బాధ్యత కాబట్టి రమ్మను.
అంటే ఒక గురువుగా తిన్ ఏదైతే అశోక్ సార్ని ఆహ్వానిస్తా ఉన్నారో మద్దతు ఆయన కూడా దాదాపు అన్ని నియోజకవర్గాల్లో ashok sir కూడా పర్యటిస్తా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది.
అన్నీ ఏమో పర్యటించలేదు, ఒక మాబ్నార్ పోయిండు. ఇక్కడ ఇన్స్టిట్యూట్లలోకి వస్తున్నారు, అందరు ఫ్యాకల్టీలు వస్తారు, రేపు చేస్తాం, ఈరోజు సాయంత్రం కూడా అంతటా తిరుగుతాము. ఆయన ఒక్కడే ఎందుకు ఆయన చుట్టూ అంశాన్ని చుట్టూ వదిలిపెట్టేసి మీడియా మొత్తం కూడా ashok sir ashok sir అంటారు. ఇప్పుడు అది బీఆర్ఎస్ వాళ్ళ మీద ఆయన చేసినప్పుడు మరి కాంగ్రెస్ వాళ్ళే బెయిల్ ఇప్పించి అన్ని చేసారు కదా. మరి ఆ రోజు ashok sir ఏమంటే ఆయన కొంత తిప్పారు, బీఆర్ఎస్ వాళ్ళు నష్టపోయారు. ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు కూడా ఎందుకు మరి ఆ రోజు మీకు అశోక్ అనే వ్యక్తి ఒక ఇన్స్టిట్యూట్ ఈయన వస్తే నష్టం జరుగుద్ది, ఈయన జుట్టు ఎందుకని మరి ఈరోజు బల్మూరి వెంకట గారు వీళ్ళందరూ పోకుండా ఎందుకు ఉండలేదు? ఆ రోజు మరి ఇన్స్టిట్యూట్ నడుపుకున్నటువంటి వ్యక్తి రియాజ్ సార్ చుట్టూ కూడా వచ్చారు కదా. ఇది ఒక వ్యక్తి చుట్టూ విషయాన్ని తిప్పి దాన్ని మసిపూసి మారడికాయ చేసి దాని విషయాన్ని పక్కదోవ పట్టిద్దాం అనుకుంటే వాళ్ళ నాకైనా నష్టం జరుగుద్ది. బీఆర్ఎస్ వాళ్ళు అటనే చేసుకోరు నష్టపోయారు, ఇలా కాంగ్రెస్ వాళ్ళు అటనే చేసుకొని నష్టపోతాం అనుకుని నష్టపోరు. మాకేముంది, విషయం అయితే సజీవంగా ఉంది, విషయం అయితే అందరికీ వెళ్ళిపోయింది.
మరి teenmar mallanna విషయం డైవర్ట్ అవుతుందని మీరు అంటా ఉన్నారు. అంటే ఏది ఏమైనప్పుడు కూడా ashok sir మద్దతు కూడా మీకైతే నిరుద్యోగులందరికీ కూడా లభిస్తూ ఉన్నది, క్లియర్గా కనిపిస్తూ ఉంది అక్కడ
ashok sir ఒక్కడే కాదు, ఇప్పుడు నేను చెప్పినా కదా నా ఐదు ఆరుగురు ఫ్యాకల్టీలు వస్తారు, మిగతా వాళ్ళు రావాలా, రాకుంటే వదిలిపెట్టేదే లేదు. హాస్టల్లో రావాలి, ఫ్యా ఇన్స్టిట్యూట్ డైరెక్టర్లు రావాలి, అందరు రావాలి. ఇవాళ దొంగల లెక్క లంగల లెక్క ఇలా వ్యాపారాలు చేసుకొని ఇవాళ ఎవడు ఎందుకు రాడు? ఇవాళ ఒక్కొక్క ఆయనకు అందరికీ కొత్త కొత్త బిల్డింగ్లు వచ్చినాయి, కొత్త కొత్త విల్లాలు వచ్చినాయి, కొత్త కొత్త కార్లు వచ్చినాయి, అందరూ తిరుగుతున్నారు. మరి ఎందుకు రారు వీళ్ళు? వీళ్ళు నిరుద్యోగ నిరుద్యోగుల మీద నష్టం జరిగినప్పుడు ఎందుకు రారు?
అందరు రావాలని అంటా ఉన్నారు. మరి ఇప్పుడు teenmar mallanna మద్దతు ఉండబోతా ఉందా nirudyoga MAHAGARJANA?
మరి ఇదే
మీరు
teenmar mallanna కూడా రావాలి, ఎందుకు రాడు? నిరుద్యోగుల తరపున గ్రాడ్యుయేట్గా పాల్గొ గెలిచినటువంటి teenmar mallanna ఎందుకు రాకూడదు? ఆయన రావాలి. ఆయన అసలు ఎక్కడ వాయిస్ కూడా ఇవ్వడం లేదు. ఆయన చెప్పాలి ఈ ప్రభుత్వాన్ని.
అంటే కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తా ఉన్నాడు కదా మల్లన్న, మరి
మొన్నడు ఆయనే అంతా అన్ని ఒక ఇక ఆయన గురించి మాట్లాడకూడదు, అంతా బోకర్ మాటలే మల్లన్న. ఎందుకంటున్నావు అంటే మాటలు మాట్లాడతాడు, ఒక యాక్షన్ ప్లాన్ తీసుకోడు.
రేపు అదే రే రేపు అదే బ్రోకర్ మాటల మల్లన్న వస్తే మద్దతు మీరు తీసుకుంటారా?
ఆడు బోక మేము అంటున్నాం
మీరన్న భాషలోనే చెప్తా ఉన్నా, మీరు మీరన్న భాషలోనే చెప్తా ఉన్నా, అదే బ్రోకర్ మాటల teenmar mallanna వచ్చి మీకు మద్దతు ఇస్తే తీసుకునే ప్రసక్తి
మరి ఆ బోకర్ మాటలన్నా మా విషయం మాట్లాడట్లేడుగా. బోకరో లంగనో లత్కోరో ఏదో ఒకటి మేము ఆయన గురించి కామెంట్ చేయదలుచుకోలేదు.
మీరు
వచ్చి మా తరపున ఇలా మా తరపున గెలిచినప్పుడు రావాలి కదా. ఇప్పుడు మా నుంచి డబ్బులు పొందిన వాళ్ళని మేము రమ్మంటున్నప్పుడు ఆయన ఎందుకు రాకూడదు? మొన్నటి వరకు అది అన్నాడు ఇది అన్నాడు. revanthreddy గారితో మొన్న ఎట్లా చట్టపట్టాలు వేసుకొని మాట్లాడాడు, revanthreddy కూడా ఎట్లా మాట్లాడిండు చూసినాం. ఇప్పుడు విషయం ఏంటంటే ఆయన నిరుద్యోగుల పక్షాన గెలిచిండు కాబట్టి నిరుద్యోగుల పక్షాన మాట్లాడాలి. ఉంటేనే ఒక మాటలు మాట్లాడతామని పోతే కాదు, యాక్షన్ ప్లాన్లోకి దిగాలి. ఈడబ్ల్యూఎస్ మీద కేసు వేయలేదు, ట్వంటీ నైన్ జియో మీద ఆర్థిక సహకారం అందలే, కేసు వేయలేదు, ఆ డిఎస్సి మెగా డిఎస్సి అప్పుడు రాలేదు. ఉట్టేనే ఆ మీడియాలో మాట్లాడి వదిలేసే అట్ట.
బీసీల కోసం చేస్తా అంటుండు కదా రేపు రానున్న దాంట్లో, మరి బీసీ నిరుద్యోగుల కోసం కూడా ఏమైనా చేస్తాడేమో మరి.
నిజంగా బీసీ వాదం అనేటటువంటిది చాలా మంచిది. బీసీలకు నిజ నిన్న గెజిట్ వచ్చింది సెంట్రల్ గవర్నమెంట్ కులగణన చేస్తామని. కులగణన చేసి ఫార్టీ టూ పర్సెంట్ స్థానిక సంస్థలలో, ఫార్టీ టూ పర్సెంట్ లోక్ లోక్సభలో, రాజ్యసభలో, తర్వాత ఇక్కడ అసెంబ్లీలలో రిజర్వేషన్స్ ఇస్తే చాలా మంచిది, బీసీలకు మంచి జరుగుద్ది. ఈ బీసీ వాదం మంచిది కాబట్టి అందరూ కూడా దీన్ని వాడుకుంటారు. తెలంగాణ వాదం కన్నా కూడా ఇవాళ బీసీ వాదం అనేటటువంటి ముఖ్యం. తెలంగాణ అనేటటువంటి మొత్తం తెలంగాణలో ఉన్న అన్ని కులాలకు సంబంధించింది. అది తెలంగాణ వచ్చినాక కొన్ని కులాలు బాగుపడ్డాయి, కొంతమంది అన్ని కులాలలో కూడా ధనవంతంగా ఉన్నటువంటి కొన్ని ఇది ఆర్థికంగా ఉన్నటువంటి వర్గ సమాజం అనేటటువంటి బాగుపడ్డది అనేది సత్యం. కానీ దీనివల్ల ఏమవుతుంది, కులగణన వల్ల ఈ బీసీ వాదం వల్ల ఏమవుతుంది అంటే అట్టడుగు వర్గాలకు వస్తుంది కదా రాజ్యాధికారం, అంటే వీళ్ళు పరిపాలనకి వచ్చే అధికారం ఉంటుంది, అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు మంచిది కాబట్టి ఇది మంచిదాన్ని ఎప్పుడైనా ఇలాంటి దొంగలు ఎత్తుకొని పోవడానికి వచ్చి రెడీగా ఉంటూనే ఉంటారు ఏడబడితే ఆడ. అలాంటి దానికి వీళ్ళు ముందు వరుసలలో ఉంటారు మల్లన్న లాంటి వాళ్ళు. దాన్ని కూడా కొద్దిగా బీసీలు అందరు ఎస్సీ ఎస్టీలు ఈ వాదాలను దొంగల చేతుల్లోకి పోకుండా మంచిగా దీన్ని వాడుకొని చేసుకుంటే మంచిది. ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలలో ఒక నిబద్ధత కలిగిన వాళ్ళు, నిజాయితీ కలిగిన వాళ్ళు, చదువుకున్నటువంటి వాళ్ళు ఈ సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీలలో పోటీ చేస్తే రేపు ఈ బీసీ వాదం బలపడి ఒక ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వస్తే ఈ కింద మంచిగా ఉన్నటువంటి వాళ్ళ ద్వారా మంచి వాళ్ళని ఎమ్మెల్యేలు ఎన్నుకునే అవకాశం ఉంటుంది. ఈ ఇప్పుడు బీసీ వాదం వచ్చి బీసీలకు టికెట్లు ఇచ్చిన మళ్ళీ అంత కార్పొరేట్ సెక్టారు, కార్పొరేట్ ఆలోచన విధానము దోసుకొని తినేటటువంటి వాళ్ళు వస్తే మళ్ళీ సమాజం ఏం బాగుపడుతుంది? అది ఏ కులం అయితేంది, ఏ మతం అయితేంది, వాని యొక్క దృక్పథం అనేది దోసుకొని దంచుకోవడం, దోసుకోవడం, దోసుకున్నది పంచుకోవడం.
మొత్తానికి మొత్తానికి విస్తృతంగా మీరు కూడా అన్ని నియోజకవర్గాల్లో అన్ని నియోజకవర్గాల్లో మండల కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో నిరుద్యోగులందరినీ కూడా కలుస్తున్నప్పుడు వాళ్ళ నుంచి మీకు ఏ విధంగా రెస్పాన్స్ వచ్చింది? అంటే నేను ప్రత్యేకంగా సూర్యాపేటలో చూసినా మీకు మద్దతు అయితే ఇస్తామని స్వయంగా వాళ్ళు చెప్తా ఉన్నది నేను కూడా అబ్జర్వ్ చేసిన. మిగతా దగ్గర ఎట్లా అనిపిస్తూ ఉంది? అంటే వాళ్ళు ప్రధానంగా మీకు ఏ ఎజెండాతో ముందుకు పోతున్నారని మీరు చెప్తా ఉన్నారు, లేదంటే వాళ్ళంతా కోరుకుంటా ఉన్నారు? కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఏం డిమాండ్ చేస్తా ఉన్నారు రేపు రానున్నటువంటి మహాగర్జన ద్వారా? ఏం ఎట్లాంటి ఆదేశాలు మీరు జారీ చేయబోతా ఉన్నారు, ఎట్లా హెచ్చరించబోతా ఉన్నారు?
మేము ఏదో బయటి సమాజంకి వెళ్ళి వచ్చిన వాళ్ళం కాదు, నిరుద్యోగ సమాజంలోకి ఏదో వేరే వ్యక్తులుగా ఇళ్ళ దూరిన వాళ్ళం కాదు. మాకు సంబంధం లేని దాంట్లో ఏలు పెట్టి ఇళ్ళ గెలకడం లేదు. మేము నిరుద్యోగులము. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ గెలవడానికి కృషి చేసినటువంటి వాళ్ళం, అన్ని సమస్యలు తెలిసినటువంటి వాళ్ళం, అందరికి ఉన్నటువంటి వాటిని ఎవడు ముందు తీసుకుపోవట్లేదని అందరి ఆలోచనలు అందరికి ఉన్న దానిని మేము వెళ్ళి ప్రచారం చేసినాం అంతే తప్పితే వాళ్ళకి మళ్ళీ ఒకసారి మనం ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నాం రమ్మని పిలిచినాం అంతే. అంత తప్పించి మేము ఆడ చేసింది పెద్దగా ఏం మేము ఒరగబెట్టింది చేసింది ఏమీ లేదు. అన్ని విషయాలు చెప్పినాం కాబట్టి వాళ్ళ అంశాలే వాళ్ళకి కాబట్టి ఇక మాకు మద్దతు ఎందుకు వస్తుంది? అరే నాయన మన విషయం మనం కొట్లాడుతున్నాం పోదాము అనేది ఉంది. కాకపోతే ఇక్కడ కొద్దిగా ఆర్థికపరమైనటువంటి అంశాలు, నిరుద్యోగులు అనేటటువంటి వాళ్ళు నాలుగైదేళ్ళ సంది ఇబ్బంది పడ్డరు, తింటుంది తిండి లేక ఇబ్బంది పడ్డరు, హైదరాబాద్లో ఉండి చదువుకొని ఈరోజు ఖర్చులు పెట్టలేక ఉన్నటువంటి వాళ్ళు ఇలా డిస్టిక్లలోకి వెళ్ళి నియోజకవర్గాలలోకి వెళ్ళి అక్కడ లైబ్రరీలలో చదువుకుంటున్నారు. వాళ్ళ కొద్దిగా వాళ్ళన్న బస్సు వసతులు కల్పించినా ఇంకేదైనా కల్పించినా బ్రహ్మాండంగా వస్తారు. అంటే ఒక లక్షలలో వచ్చే అవకాశం ఉంటుంది, చాలా మొబిలైజేషన్ ఉంటుంది. ఎక్కడికక్కడ మీటింగ్ పెడితే ఏ లైబ్రరీలో ఆడ మీటింగ్ పెట్టి వాళ్ళ కరపత్రాలు ఇచ్చి మీరు స్థానిక సంస్థలలో మీ సత్తా చూపు అంటే మాత్రం అది సూపర్ డూపర్ సక్సెస్. ఇవాళ నేను ఒకటి మాత్రం చెప్తా, నాకు సభకు వంద మంది వచ్చినా పది మంది వచ్చిర్రు అనేది అసలు నాకు మ్యాటరే కాదు. అసలు నాకు సభకి ఈరోజు పర్మిషన్ ఇవ్వకుండా నేను ఫీల్ కాను. అసలు సభ రద్దు చేస్తున్నాను రేవంత్ రెడ్డి వచ్చి బహిరంగంగా చెప్పినా అసలు నేను ఫీలే కాను.
ఆయనే చెప్పాలా స్వయంగా?
ఎవరు చెప్పినా నేను ఫీల్ కాను.
ఎందుకని?
అసలు సభ నడవద్దు అని చెప్పినా నేను ఇవాళ ఫీలే కాను. సభకు పర్మిషన్ ఇవ్వకున్నా నేను ఫీల్ కాను. ఎందుకు ఫీల్ కానంటే మా నిరుద్యోగులకు ఉన్నటువంటి అంశము, మా కష్టాలు అనేటటువంటి వాళ్ళకందరికీ తెలిసిపోయినాయి. వీళ్ళు ఇయర్ అనేది తెలిసిపోయింది. మేము దాంట్లో ఫుల్ సక్సెస్ అయినాం.
వీళ్ళందరూ కూడా స్థానిక సంస్థల కొరకు వెయిట్ చేస్తున్నారు. వాళ్ళ మాత్రం వీళ్ళ ఖచ్చితంగా సుక్కలు చూపిస్తారు. ఇంకొకసారి చెప్తున్నా, మళ్ళొక్కసారి మళ్ళా పది రోజులు ఖచ్చితంగా
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు రానున్న ఇప్పుడు ఏదైతే స్థానిక సంస్థల కన్నా ముందు నోటిఫికేషన్ రిలీజ్ చేయకపోతే మేము బుద్ధి చెప్తాం, అయితే చరిత్రలో దేశ చరిత్రలోనే అట్టడు స్థానాన్ని తీసుకుపోతాం ఈ పార్టీని అని స్వయంగా ప్రకటిస్తా ఉన్నారు నిరుద్యోగులంతా. మరి ఇదే నిరుద్యోగులు రేపటి నాడు స్థానిక సంస్థల్లో బరిలో దిగే దిగే అవకాశం ఏమైనా ఉందా? ఎందుకంటే ఇవాళ రేపు ఓటుకు నోట్లు ఇవన్నీ కథలు నడుస్తూ ఉన్నాయి. దాదాపుగా పైసలు ఇస్తేనే పైసలు పంచితేనే ఓట్లు వేసే పరిస్థితి, జనాలు క్యూ కడతా ఉన్నారు. చాలా మంది ఏంటంటే నీతులు ఏ రకంగా చెప్పినా కూడా లాస్ట్కి వచ్చేసరికి పైసలు పంచే కాడివే క్యూ లైన్లో కడతా ఉన్నారు. కొంతమంది నాయకులు కూడా ఏం చెప్తా ఉన్నారు అంటే పైసలు వనుకానని తీసుకో తీసుకోరు కానీ నాకే ఓటేరని నీతులు చెప్తారు, మళ్ళీ వీడు కూడా పోయి సాటుగా పోయి పైసలు పంచే పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో నిరుద్యోగులు రాజకీయాలు చేసే పరిస్థితి ఉన్నదా? రేపు నోటిఫికేషన్లు ఈ స్థానిక సంస్థల ఎన్నికల లోపు నోటిఫికేషన్లు కనుక రాకపోతే, జాబ్ క్యాలెండర్ రిలీజ్ కాకపోతే ఇదే నిరుద్యోగులు స్థానిక సంస్థల్లో బరాబర్ పోటీ చేసే అవకాశం ఉందా?
ఈ బిట్టు ఇప్పుడు చెప్పేదాన్ని మీరు ఖచ్చితంగా కట్ చేసి సపరేట్ వేయండి. ఒక రెండు మూడు నిమిషాలు వచ్చిన నిరుద్యోగులకు చాలా క్లారిటీ ఉంది, చాలా మందితోటి ఇప్పుడు చర్చలు జరిపినాం. ఇడ రెండు అంశాలు, నిరుద్యోగులు డైరెక్ట్ ఎన్నికలలో పార్టిసిపేట్ చేసి గెలుస్తారా గెలవరా అనేటటువంటిది ఒకటి. ఇంకొకటి నిరుద్యోగులు నిరుద్యోగిత అంశంతో ఈ సమాజంలో ఈ సమాజాన్ని ఏ విధంగా సామాజికంగా పరివర్తన చెందించాలి. ఆర్థిక పరివర్తన చెందింది, అది ఉన్నోడు ఇంకా ఉన్నోడు అయిండు, బీదోడు ఇంకా బీదోడు అయిపోయిండు. ఇప్పుడు కావాల్సినటువంటిది రాజకీయ సామాజిక పరివర్తన ఏ విధంగా చెందాలనే దాని వైపు మేము అడుగులేస్తున్నాం. తెలంగాణలో దానికి స్కోప్ ఉంది. భవిష్యత్తులో బీసీ వాదంతో బీసీలకు రిజర్వేషన్లు ఉన్నది కాబట్టి ఈరోజు మా పార్టిసిపేషన్ డైరెక్ట్ పార్టిసిపేషన్ ఉన్నా లేకుండా ఎన్నికల్లో బరిలో దిగినా దిగకపోయినా ఈసారి మాత్రం ఒకటి మాత్రం ఖచ్చితంగా తెలియజేయబోతున్నాము, తెలంగాణలో ధనస్వామ్యం ఉండొద్దు, డబ్బుతోటి ఎన్నికలు జరగొద్దు అనేటటువంటిది ముఖ్యము. రాబోయే ఎన్నికలకు ఇప్పుడే మంచి వ్యక్తులను, అది ఏ పార్టీ అయినా కానీ, ఏ బీజేపీలనైనా బీఆర్ఎస్లనైనా కాంగ్రెస్లనైనా దేంట్లోనైనా మంచి వ్యక్తులను గెలిపించడానికి ప్రయత్నం. అందులో మరి ముఖ్యంగా కాంగ్రెస్లో మంచి వ్యక్తులను ఏం లేదు, కాంగ్రెస్ పార్టీకి గండి కొట్టడం, కాంగ్రెస్ అందరికీ మోసం చేసింది, నిరుద్యోగులకు మరి ముఖ్యంగా మోసం చేసింది కాబట్టి కాంగ్రెస్ను పక్కన పెట్టేసి ఎవరైతే ప్రతిపక్షంగా ఉన్నారో వాళ్ళ దాంట్లో ఉన్నటువంటి వ్యక్తుల్ని కాంగ్రెస్లో కూడా మంచి వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వాళ్ళను కొద్ది మందిని ఇంకా వాళ్ళ వ్యక్తిత్వాన్ని బట్టి గెలిపించడానికి ప్రయత్నం చేస్తాం. కానీ ninety nine point nine nine percent కాంగ్రెస్ను ఓడించడానికి మా ప్రయత్నం. ఇంకా మిగతా దాంట్లో మాత్రం మంచి వ్యక్తుల్ని, ఈ ధనం అనేటటువంటి ధన ప్రభావం ఉండొద్దు, డబ్బు ఉండొద్దు, డబ్బు తీసుకోకుండా ఓటేయండి, డబ్బు తీసుకొని ఓటేస్తే ఎన్ని దుష్పరిణామాలు అనేటి ఉంటాయి, ఓటుకు నోటు అనేటటువంటిది అన్నీ ఈ సమాజంలో అన్ని రుగ్మతలకు అదే కారణం, ప్రతి దానికి అదే కారణం. ఇది జనాలలోకి తీసుకొని పోతాం. ఈరోజు ఏ విధంగానైతే కార్లు తీసుకొని రెండు కార్లు తీసుకొని ప్రచారం చేసినాం, ఆ విధంగా ఎవరైనా నిజంగా ఈ ప్రజాస్వామ్యం మారాలి, ఈ ప్రజాస్వామ్యంలో విలువలతో కూడినటువంటి రాజకీయం ఉండాలనుకుంటారో స్థానిక సంస్థలే మంచి అవకాశం. తెలంగాణలో నిజంగా తెలంగాణ వచ్చినప్పుడు ఏదో ఒక మార్పు జరుగుద్ది అనుకున్నాం. ఒక మంచి ఒక మన భౌగోళికంగా ఉన్న ఒక తెలంగాణ వచ్చింది. దీంట్లో ఇప్పుడు ఎస్సీ ఎస్టీల, బీసీల, మైనార్టీల, అగ్రవర్ణాలు ఉన్న బీదలలో రాజకీయంగా ఎదిగేటటువంటి ఒక అవకాశం వైపుకు అడుగులేయాలన్నప్పుడు డబ్బు ఉండకుండా, ఎన్నికలలో డబ్బుల ప్రభావం ఎక్కువగా ఉండకుండా చేయడానికి ఇప్పుడు ఒక స్కోప్ ఉన్నది. ఇది చిన్న రాష్ట్రంలో మనకి ఇది ప్రయోగంలో సక్సెస్ అవుతాం. పదేళ్ళు చూసినాం, ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి. దయచేసి అందరూ ముందుకు రండి. ఎన్నికలప్పుడు వీనికి వానికి, వీని గెలిపించాలి ఆని గెలిపించాలి అనడం కన్నా ముందు ఓటులో వేసేటప్పుడు డబ్బులు తీసుకోకుండా ఓటు వేయమనేటటువంటిది ప్రధానంగా తీసుకొని పోదాం. దీనిని ఒక పది రోజులు ఖచ్చితంగా ప్రతి ఊళ్ళలోకి తీసుకొని పోతే మనం సక్సెస్ అవుతాం, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాం. ఎవరైతే రాజకీయాలు మారాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళందరూ రాండి. ఇది పెద్ద లక్షలతో కూడుకున్న ఒక ప్రాజెక్ట్ కాదు, ఒక రెండు లక్షలు ఉన్నా దీన్ని బ్రహ్మాండంగా కరపత్రాలు, వాల్ స్టిక్కరింగు అన్నీ పెట్టుకొని ఊళ్ళల్లో, స్కూళ్ళల్లో ప్రతి దాంట్లో మనం ఒక కార్నర్ మీటింగులు పెట్టుకొని చేద్దామని, ఎలక్షన్ కమిషన్ నుండి కూడా తీసుకుందామని, ఏదైతే గుడ్ గవర్నెన్స్ ఇలాంటి వాటి మీద మనకు ఉన్నటువంటి ఎన్జిఓలు ఉన్నాయో వాళ్ళ సహకారం తీసుకున్నాం, ఎలక్షన్ కమిషన్ సహకారం తీసుకొని ఈసారి కనుక మార్పు చేసుకున్నాం అనుకో, బీసీ వాదంతో వచ్చేటటువంటి మనకు రిజర్వేషన్లలో మంచి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి రావాలి కాంగ్రెస్కు దీనికి చెప్పపెట్టు పెట్టాల్సిందే. వీళ్ళ రాజ్యాంగ విలువలు పంపిస్తేనే చేస్తారు.
రేపు విద్యార్థి రేపు విద్యార్థి నిరుద్యోగ మహాగర్జనలో కూడా ఈఏ స్పీచ్లు ఇచ్చి ఇదే నిరుద్యోగులు మీ ఉద్యోగాల గురించి అడుగుతారా, రాజకీయాల గురించి మాట్లాడతారా?
ఇప్పుడు
ప్రత్యేకంగా ఎందుకంటా ఉన్నా అంటే పదే పదే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మొన్న మొన్నటి వరకు బీఆర్ఎస్ మోసం చేసిందని కాంగ్రెస్ని గెలిపించారు, ఈరోజు కాంగ్రెస్ మోసం చేసిందని ఇంకొక ఇంకొకరికి వీళ్ళకి తప్ప ఇంకొకరికి అంటా ఉన్నారు. గతంలో బీఆర్ఎస్ తప్ప ఎవరికైనా వేసుకున్నారు. రేపన్నాడు మరి ఇదే చెప్పుకుంటూ నిరుద్యోగులు వస్తారా? మీ కొట్లాట ఉద్యోగాల కోసం ఏదైతే నియామకాలు జాబ్ క్యాలెండర్ల కోసమే సాగుతుందా, లేదంటే రాజకీయ పరంగా కూడా సాగుతూ ఉంటుంది?
హండ్రెడ్ పర్సెంట్ ఇవాళ ఉద్యోగుల నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలి, అందరు రాజకీయాలలోకి రాలేరు. ఇంకొకటి ఇవాళ రాజకీయంలోకి రాలేరు అనే కదా నిరుద్యోగులు ఏం చేస్తారు ఏం చేస్తారు ఏం చేస్తారు అనేది ముందాడు ఒక అడ్డుకట్టేసారు. ఏం వేసారు? ఈ ఎన్నికల ప్రాసెస్ను బాగా డబ్బులమయం చేసేసారు. ముందు ఆ బ్యారియర్ను తొలగించాలి. దానికన్నా ఈ ఎన్నికల నోటిఫికేషన్ కన్నా ముందే అది ప్రచారం చేస్తాం. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినా ఇలాంటి ఎన్నికలు మంచిగా సవ్యంగా జరగడానికి మాట్లాడేటటువంటి అంశాలకు ఎలక్షన్ కమిషన్ అవకాశం ఇస్తుంది. గుడ్ గవర్నె ఎన్నికలు మంచిగా జరగడం కొరకు, డబ్బు తీసుకోకుండా ఓటేయడం కొరకు మేము చేసేటటువంటి ప్రచారానికి ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన వస్తుంది. కాబట్టి మా నోటిఫికేషన్ ఒకవైపు, ఈ ఎన్నికల ప్రాసెస్ ఒక మంచి పరివర్తన చెందడం గురించి దాని గురించి మాట్లాడతాం.
ఇంకా అది జరిగినాక కొంత మార్పు అనేటటువంటి కనిపిస్తుంది కాబట్టి కొంత పార్టిసిపేట్ చేసేటటువంటి వాళ్ళు అవకాశం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా బరిలో దింపుతాం. వచ్చే ఎన్నికలకు ఇప్పుడు జనరల్ ఎలక్షన్స్ వరకు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిరుద్యోగులు అనేటటువంటి వాళ్ళు ఈ మార్పులతోటి పోతారు. ఒకటేసారి మార్చలేం కదా, ఒకటేసారి బండ కింద రాయబడ్డప్పుడు ఒకటేసారి గుంజుకోలేం కదా. ఎలా ఐదు రూపాయల భోజనం తినేటప్పుడు ఒకటేసారి సర్పంచ్ ఎన్నికలకు పోయి నలభై లక్షలు యాభై లక్షలు పెట్టలేం కదా.
మరి కాంగ్రెస్ పార్టీ కూడా గెలిచింది ఇవ్వాలనే కదా, మరి ఒకసారి అన్ని ఉద్యోగాలు ఇవ్వమంటే వాళ్ళు కూడా ఎక్కడ ఎక్కడిస్తారు అనేటటువంటి ప్రశ్న కాంగ్రెస్ పార్టీ నాయకుల నుంచి వస్తే మీరు ఇచ్చే సమాధానం ఏంది?
ఇది కాదు అండి. ఇవాళ పార్టీ ఇవాళ అధికారంలోకి వచ్చింది, ఈ సమాజం ఇవాళ ఉన్నది కాదు, ఈ వ్యవస్థ ఇవాళ ఉన్నది కాదు. తెలంగాణ తెలంగాణ అంటే ఇప్పుడు ఒక రాష్ట్రంగా ఒక పేరు గుర్తింపు, కానీ గవర్నమెంట్ ఈ గవర్నెన్స్ ఇదన్నీ తరతరాల నుంచి వస్తుంది కదా. ఈ ప్రజాస్వామ్యం వచ్చి డెబ్బై ఏళ్ళు అయింది. ఈ డెబ్బై ఏళ్ళ సంది ఏం లేదా? ఇప్పుడే ఈ పదేళ్ళలోనే మనం ఆది మానవుల నుంచి ఒకటేసారి అవతార పురుషుల లెక్క అన్నీ మార్చుకొని బట్టలు వేసుకొని, అంటే షడ్డీ లంగా జాకెట్లు అన్నీ ఆడవాళ్ళు వేసుకొని, మనం షడ్డీ పాయింట్ అన్నీ వేసుకొని మనం ఇప్పుడు ఒకటేసారి మార్పు చెందినవా? ఈ వ్యవస్థలన్నీ ఎప్పటి నుంచో ఉన్నాయి కదా. ఇలా మార్పే ఇలా ఇంక కొత్తగా ఏం కావాలా? ఇవాళ వచ్చి చేసిందా?
మొత్తానికి సూటిగా జనార్దన్ నిరుద్యోగ మహాగర్జన గురించి సీఎం రేవంత్ రెడ్డికి ఏం చెప్పాలనుకుంటున్నారు క్లారిటీగా?
మేము ఒకటే చెప్తున్నాం, ఈ మీరు అడిగినట్టు ఈ పదేళ్ళు ఇప్పుడే తెలంగాణ కాంగ్రెస్ వచ్చింది, అవును ప్రతిసారి ఇప్పుడు మళ్ళీ ఇల్లు అయిపోతారు, మళ్ళీ అయిపోగానే బీఆర్ఎస్ వాళ్ళు వచ్చారు, బీజేపీ వాళ్ళు వచ్చారు అనుకో, ఇంకో పార్టీ వచ్చింది అనుకో, ఐదేళ్ళు కాంగ్రెస్ వాళ్ళు నాశనం చేసిపోయారు, తెలంగాణ ధ్వంసం చేసిపోయారు, మళ్ళీ మేము ఆ ధ్వంసాన్ని నుంచి కాపాడాలని ఆయన అంటాడు. మళ్ళీ ఆయన ఇంక ప్రతిసారి ధ్వంసమే జరిగినప్పుడు మరి వీళ్ళు ఎందుకు వచ్చేది? వీళ్ళు ఎందుకు ఈ వ్యవస్థలన్నీ వచ్చినోడంతా ధ్వంసం చేసుకొని పోతే వీళ్ళే సుధపూసలా? ఇది తప్పు కదా. వ్యవస్థలు అనేవి ఉన్నాయి, నిర్మించబడి ఉన్నాయి, కొంత జరిగినాయి. మరి వాళ్ళకి తెలియదు అలా ధ్వంసం అయింది, పది తొంభై లక్ష మూడు లక్షలలో రెండు లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, ఎట్టిస్తాం అనేది ఈ వ్యవస్థలు ఉన్నారు కదా. మరి వీళ్ళందరూ మొన్నటి వరకు వీళ్ళందరూ ప్రజాప్రతినిధులే కదా. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రజాప్రతినిధే, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ప్రజాప్రతినిధే, ఈయన ప్రజాప్రతినిధే, ఎంపీగా ఉన్నారు. అంతకుముందు వీళ్ళందరూ రాజకీయాలు చేసారు కదా. మరి వాళ్ళ వాళ్ళంతా రాజకీయాలు చేయకుండా ఎక్కడున్నారు? ఎమ్మెల్యేలు మంత్రులుగా అందరు ఉన్నోళ్ళు ఉన్నారు కదా. మరి వాళ్ళకి తెలియదా? వ్యవస్థలు నడిపిన వాళ్ళే కదా. ఇవాళ ఏదో కొత్తగా మేము వచ్చినాం మేము వచ్చినాం వచ్చి రాగానట్టు ఇవాళ ఇదంతా
మరి జనార్దన్ని మహాగర్జన అయ్యేంత వరకు ఉంచుతారు అనుకుంటారా, లేదంటే నైట్ నైట్ కిడ్నాప్ చేసే పరిస్థితి ఏమన్నా అనిపిస్తా ఉందా?
అయ్యో భయపడేది ఏం లేదు. ఇప్పుడు వచ్చి తీసుకొని పోయినా పోతా, ఏం లేదు. ఆడిపోగానే ఏం చేస్తారు, ఫోన్ తీసుకుంటారు, ఫోన్ తీసుకుంటారు. ఆ ఫోన్లో ఏమేమి డేటా ఉందంటే చెక్ చెక్ చేస్తారు, చెక్ చేస్తారు, ఫోన్ వాళ్ళ కాడ పెట్టుకుంటారు. ఇంకా నువ్వేమన్నా మాట్లాడినావంటే నువ్వు ఇగో సీఎం ఇదిగో ఈ మాట ఎందుకన్నావు, ఈయన మీది ఈ మాట ఎందుకన్నావు, ఇగో నీకు ఈ సెక్షన్ వస్తుంది అది వస్తుంది, నువ్వు నిరుద్యోగం అయితే అడుక్కో పోయి ఉద్యోగాలు అడుక్కో, ఈ మాటలు ఏంది, నువ్వు రాజకీయం చేయదలుచుకుంటున్నావా, నువ్వు రాజకీయంగా ఎదగదలుచుకుంటున్నావా, రాజకీయాల అయితే డైరెక్ట్ ఇయ్యి గియ్యి అంటారు అంటారు, రెండు సెక్షన్లు వేస్తారు, పంపిస్తారు, లేదంటే ప్రివెంటివ్ కస్టడీలో ఉంచుతారు, అంతే.
అడుగుతారా ఇవన్నీ?
అలా
మరి లోపల తీసుకుపోయినా ఇంకేమైనా దెబ్బలు ఇట్లా కొట్టే ప్రయత్నం చేసి
ఇప్పటి వరకు ఏది కొట్టలేదు, చెయ్యంది మనం అనొద్దు, అవన్నీ ఏం చేయలేదు పాపం. కాక
అంటే వాళ్ళు కూడా ఒకప్పుడు నిరుద్యోగులే అంటారా? ఉద్యోగాలు సంపాదించిన
వాళ్ళు నిరు వాళ్ళు నిరుద్యోగులే, ఉద్యోగం వచ్చింది, వాళ్ళు ఒక ప్రభుత్వం కింద ఉంటున్నారు కాబట్టి వాళ్ళ పై వాళ్ళు అన్న ఇగో ఏం లేదన్న, ఇగో ఇగో నీ ముందు ఇగో సిపి ఫోన్ చేసిండన్న, నీ ముందు వీళ్ళు ఫోన్ చేసిండ్రన్న, ఇగో అన్న ఏందన్న మాదేముందన్న, ఇగో నేను కూడా గ్రూప్ వన్ రాసిండన్న రాలేదన్న, నేను సంవత్సరం లీవ్ పెట్టుకున్నాను, ఇగో మా మేడం అన్న మా తమ్ముడు అన్న వీళ్ళందరూ చేస్తుర్రన్న, మేము గరీబ్ వాళ్ళం అన్న, ఇక ఏమనుకోకరా
మొత్తానికైతే నీ డేటా కాపీ చేసి మాత్రం ఇస్తారు పర్ఫెక్ట్గా.
ఇస్తారు. అన్న భయ భయపడేదే లేదు, ఏమన్నా తప్పు మాట్లాడట్లేం కదా.
మరి ఇప్పుడు నిరుద్యోగ మహాగర్జన కేసీఆర్ ఏమన్నా రాబోతా ఉండా? ముఖ్యమంత్రి కేసీఆర్ ఏమన్నా?
కేసీఆర్ లేదు, ఎవరిని రావట్లేరు. పార్టీలకు ఒకరిని అడుగుతాము, అన్ని అందరం ఆలోచించుకొని మాట్లాడతాము. వచ్చినాక మేము ఎవరు తెచ్చుకోవాలో మేము తెచ్చుకుంటాం. అన్ని పార్టీల పార్టిసిపేషన్ పక్కా ఉంటుంది.
మరి ఇప్పుడు ఇప్పుడు వేరే వేరే నాయకుల్ని సంఘాలని డైరెక్ట్ అడిగే వాళ్ళు మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మహాగర్జనకు ఆహ్వానిస్తే బాగుంటుందేమో అన్నటువంటి ఆలోచన మీకు ఏమైనా వచ్చిందా మరి నిరుద్యోగులకు?
ఇక దొంగకే దొంగ తాళం శైలి అన్నట్టుంది ఇక నువ్వు చెప్పేది. ఆయనకు అధికారం ఉన్న ఆయన ఆయన నిన్ను ఉద్యోగాలు ఇస్తే మేము ఏం చేస్తాం చెప్పు. ఇప్పుడు
ఒకవేళ మీ దగ్గరికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహాగర్జన సభకు వచ్చి మీ డిమాండ్లు ఏందని అడిగితే క్లియర్గా చెప్పే పరిస్థితి ఉందా మీరు కూర్చోబెట్టి?
వస్తే ఎందుకు చెప్ప, ఇచ్చేది ఆయనే, ఎంత కొట్లాడినా ఇచ్చేది ఆయనే కదా. వచ్చి బాబు ఇప్పటికైనా పిలిచి గారా మీ సమస్యలు ఏమున్నా ఏం సంగతి రారి మాట్లాడదాం రీ, మేము ప్రభుత్వం గిన్ని ఉద్యోగాలు ఇవ్వగలుగుతాం, గింత చేయగలుగుతాం, మా వెసులుబాటు ఇది, ఇగో గింత ఇగో గీ ఆరు నెలల్లో గీ మూడు నెలల్లో గిన్ని అయిపోతాయి, మళ్ళీ ఇగో ఆరు నెలల్లో గీ అయిపోతాయి. ఒక చర్చ ఉంటే ఎందుకు కాదంటాం చెప్పండి.
మొత్తానికైతే మీకు కావాల్సింది ఉద్యోగాలే కావాలి.
ప్రజాస్వామ్యంలో అదే కదా, ఒక డిస్కషన్ తర్వాత డిబేటు తర్వాత ఒక కన్క్లూజన్ వస్తుంది. మేము అంత మూర్ఖంగా ఏమో నువ్వు ఓళ్ళు రేవంత్ రెడ్డి గారు నేను గద్దె దింపి మేము గద్దెకెక్కుదాం అంటున్నాం. నీ నీ ప్రభుత్వాన్ని నడపడానికి మేము అలా భాగస్వామ్యం కావాలనుకుంటున్నాం కదా. ఆయన వచ్చి మాట్లాడితే సంతోషంగా పోతాం, డిస్కషన్ చేస్తాం. ఆడ కుదరనప్పుడు మేము ఇది చేయమని అది చేయలేనప్పుడు మా మేమేం చేయాలో అది చేస్తాం. వాళ్ళు ఎవరన్నా కానీ ఎవరు వచ్చి డిస్కషన్ చేసినా మాట్లాడడానికి మేము
ఏది ఏమైనప్పటికీ నిరుద్యోగుల ఆకాంక్షలు నెరవేరాలనేది జనార్దన్ కానీ ఎవరైతే జేఏసీ నాయకులు, నిరుద్యోగ జేఏసీ నాయకులు, విద్యార్థి నాయకులు అంతా కూడా కోరుకుంటా ఉన్నారు.
మాకు ఒకటే ఒకటి జాబ్ క్యాలెండర్ వద్దే వద్దు, ఒకటేసారి రెండు లక్షల ఉద్యోగాలకు నోటిఫికేషన్ రావాలి, బకాయిలో ఉన్నటువంటి నిరుద్యోగ భృతి ఇవ్వాల్సిందే, మా లిటిగేషన్ లేని నోటిఫికేషన్ ఇవ్వాలి, మూడు ప్రధాన డిమాండ్లు అంతే.
ఇది మొత్తానికి జనార్దన్ అయితే క్లియర్గా చెప్తా ఉండు. రెండు లక్షల ఉద్యోగాలు అయితే గతంలో రాహుల్ గాంధీ చెప్పిన మాటే, ప్రియాంక గాంధీ చెప్పిన మాటే, cm revanthreddy ఏదైతే పీఠాన్ని ఎక్కేటప్పుడు ఏదైతే నేను కూల్చి కూసున్నా, ఏదంటే ఏదో సింహం ఏదో సాంగ్ వేస్తారు, రేవంత్ అన్న సాంగ్ అని ఏదో సాంగ్ యాడిపోయినా కూడా వేస్తారు.
వేస్తారు.
మరి అదే సాంగ్ వేసుకుంటూ వచ్చినట్టు రెండు లక్షల ఉద్యోగాలు ఇయ్యవనే ఏదైతే జేఏసీ నాయకులు, నిరుద్యోగ జేఏసీ నాయకులు కానీ విద్యార్థి సంఘ నాయకులు కానీ కోరుతా ఉన్నారు. మరి చూడాలి అయితే మహాగర్జన సభ నుంచి మరి ఏ రకంగా నిరుద్యోగులంతా కూడా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సవాల్ విసురుతారు, లేదంటే ఏ రకంగా ఎలాంటి కండిషన్స్ పెడతారనేది చూడాలి. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికైనా వచ్చి ఏదైతే ధర్నా చౌక్ విద్యార్థులు చేరుకోకముందే వచ్చి వాళ్ళకి ఒక అవకాశం కల్పిస్తున్నాం, మేము ఖచ్చితంగా ఇన్ని నోటిఫికేషన్లు ఇస్తున్నాం అని చెప్పి అనౌన్స్మెంట్ చేసేటటువంటి అవకాశం ఉందా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా నిరుద్యోగ విద్యార్థి నిరుద్యోగ మహాగర్జన చరిత్రలో నిలిచిపోయే విధంగా తెలంగాణ వచ్చిన తర్వాత ఒక ఉధృతంగా, అంటే ఎక్కడికి వెళ్ళినా మాకు మద్దతు లభిస్తూ ఉన్నది. ఏదైతే పాఠాలు చెప్పినటువంటి పంతులను ఆహ్వానిస్తున్నాం, రాజకీయాలు చేసేటటువంటి రాజకీయ నాయకులను ఆహ్వానిస్తున్నాం, ప్రతి కులంలో ఉన్నటువంటి కుల సంఘాలను ఆహ్వానిస్తూ ఉన్నాం, విద్యార్థుల్ని ప్రతి ఒక్కరు కూడా రావాల్సినటువంటి బాధ్యత, మీరు తిన్నది మీరు తిన్న దాంట్లో మా కోసం కష్టపడండి అని క్లియర్గా నిరుద్యోగులు అయితే వేడుకుంటా ఉన్నారు. ఎందుకంటే మా దగ్గర పైసలు లేకపోవచ్చు, కానీ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టుకునే విధంగా మేము లేవని కూడా క్లియర్గా చెప్తూ ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తక్షణమే రెండు లక్షల ఉద్యోగాలకు నోటిఫికేషన్ చేయాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి చూడాలి మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రకంగా చేస్తుంది అనేటువంటి అంశాన్ని.